తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు మళ్ళీ రెండేళ్లకు జాతీయ అధ్యక్షునిగా నన్ను మీరందరూ ఎంపిక చేసుకున్నారు. ఈ సందర్భంగా నా ఎంపికకు సహకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు. ఇది ఒక చరిత్ర. ఇన్ని సంవత్సరాలుగా పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ పార్టీని సమర్థవంతంగా నడిపించడానికి భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించుకొని పనిచేశాను. ఈరోజు మళ్ళీ రెండు సంవత్సరాలు మీరందరూ కలిసి నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మరొక్కసారి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తున్నాను. వేదిక పైన ఉండే నాయకులు కానీ, ఈరోజు ఈ జనరల్ బాడీకి వచ్చిన నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు నా మీద ఒక బాధ్యత పెట్టారు. ఈ బాధ్యత నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు. నా బలం బలగం తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా ఇక్కడ ఉండే నాయకత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. మీరు నిన్న ఈరోజు ఏ స్ఫూర్తి అయితే ఇచ్చారో, ఎంత బ్రహ్మాండంగా అయితే మీరు సహకరించారో, మీ సహకారం చూస్తున్నాను. నా జీవితంలో ఎప్పుడూ చూడని విధంగా కడప మహానాడు జరిగింది. ఎన్నో మహానాడులు చేశాం. కడప మహానాడు అన్ని మహానాడుల కంటే ప్రత్యేకమని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మహానాడుకు కారణమైనటువంటి కడప జిల్లా నాయకత్వాన్ని, రాష్ట్ర నాయకత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ, ఇక్కడ చేసిన ఏర్పాట్లు కానీ చాలాసార్లు చూశాం, కానీ ఇంత మెజెస్టిక్గా ఎప్పుడూ రాలేదు. అదే సమయంలో కార్యకర్తల్లో పట్టుదల చూశాను, నాయకుల్లో పట్టుదల చూశాను. నిన్న ఉదయం నుంచి మిమ్మల్ని చూస్తున్నాను. ఏ ఒక్కరు కూడా కదలకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు బ్రహ్మాండంగా శ్రద్ధ పెట్టిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నిన్నంతా కూడా అర్థవంతమైన చర్చలు జరిగాయి. ఏదైతే ఆరు శాసనాలు, అదే సమయంలో రాబోయే నలభై సంవత్సరాలకు ఒక ప్రణాళిక. ఈ రెండు కూడా చూసినప్పుడు నాకు ఏమాత్రం అనుమానం లేదు, తెలుగు వారి చరిత్ర ఉన్నంత వరకు తెలుగు జా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వారికి సేవలు అందించి అనునిత్యం తెలుగు జాతిని ఒకటే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలో అగ్రస్థానంలో తెలుగు తెలుగు జాతిని పెట్టే శక్తి సామర్థ్యం ఒక్క తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే వాళ్లకు లేదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక యుగ పురుషుడి యొక్క జన్మదినాన్ని మనం జరుపుకున్నాం. ఇవన్నీ ఓసారి తలుచుకుంటే మనం ఇంత బ్రహ్మాండంగా ఏ విధంగా చేయగలుగుతున్నాం అనేది మనకే ఆశ్చర్యం వేసే విధంగా కార్యక్రమాలు అవుతున్నాయి. ఈరోజు మళ్ళీ కొన్ని తీర్మానాలు మనం చేసుకున్నాం. నిన్న విషయాలు నేను ఈరోజు ప్రస్తావించడం లేదు. మళ్ళీ రేపు జన్ మనకు పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. ఈరోజు నిన్న మొన్న చూశారు, మొన్న వర్షాలు పెద్దగా పడ్డాయి. మహానాడు జరుగుతుందా లేదా అని అనుమానం వచ్చింది. కడాన వరుణ దేవుడు కూడా సహకరించి నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు పూర్తిగా సహకరించాడు. నాకు నమ్మకం ఉంది, రేపు కూడా సహకరిస్తాడు. మన మీటింగు దిగ్విజయంగా బ్రహ్మాండంగా జరుగుతుందనేది. అదే సమయంలో ఈరోజు మన అజెండా మనం చూసినప్పుడు లా అండ్ ఆర్డర్ పైన, ఈ తీర్మానం పైన చాలామంది మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉంది. నక్సలిజాన్ని రూపుమాపడానికి నిరంతరం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని తుదముట్టించి అభివృద్ధికి దోహదం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్లో మత ఘర్షణలు పూర్తిగా కట్టడి చేశాం, రౌడీజం లేకుండా చేశాం, ఆడబిడ్డలకు రక్షణ ఇచ్చాం. అలాంటి పార్టీ ఒక చరిత్ర ఉంది. మనం వస్తానే మళ్ళీ అందరిలో కొన్ని ఆలోచనలున్నాయి. ఐదు సంవత్సరాలు మనం చూసాం, ఆస్తులకు రక్షణ లేదు, ఎక్కడ చూసినా డ్రగ్స్ వచ్చాయి. గంజాయి పెంపకానికి ఏజెన్సీ ప్రాంతం ఒక అనువైన ప్రాంతంగా విలేజ్ కాటేజ్ ఇండస్ట్రీ మాదిరిగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. పోలీస్ శాఖ నిర్వీర్యం చేశారు.
ఆర్గనైజ్డ్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోయింది. కడాన ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే ఆనాటి ఒక ప్రభుత్వంలో ఉండే అధినేతే, బాబా అప్పట్లో అధినేత కాదు కానీ అపోజిషన్ ఉండే వ్యక్తి బాబాయిని చంపి ఆ హత్య మన మీదేసి అధికార దుర్వినియోగం చేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ చూసిన తర్వాత మనకు కొన్ని సవాళ్ళు వచ్చాయి. కానీ ఒకే ఒక విషయం ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నాను. లా అండ్ ఆర్డర్ అంటేనే తెలుగుదేశం పార్టీ వస్తే అందరికీ రక్షణ ఉంటుంది, దాంట్లో అనుమానమే లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను మిమ్మల్ని కూడా ఒకటే కోరుతున్నా, లా అండ్ ఆర్డర్ మన చేతుల్లోకి మనం ఎవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. తప్పులు చేసిన వాడు ఈ రోజైనా రేపైనా శిక్షకు అర్హుడే. అందుకే నేను హామీ ఇస్తున్నా, ఇక్కడుండే తెలుగుదేశం పార్టీ చట్టాన్ని గౌరవించే పార్టీ. నా కుటుంబ సభ్యులు ఎక్కడ కూడా నేరాలు లేకుంటే ఘోరాలు ఎప్పుడు చేయలేదు. ఆ క్రమశిక్షణ మీరు పాటించండి. ఎవరైనా తప్పు చేసిన వాడు మీ దగ్గర సమాచారం ఉంటే నేను ఎవ్వరినీ వదిలిపెట్టను. తప్పు చేసిన వాడి పట్ల చండ శాసనుడుగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రెచ్చగొడతారు, రెచ్చిపోవలసిన అవసరం లేదు. అందుకే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత తీసుకుందాం. ఇప్పటికే మీరు చూస్తే గంజాయిని పూర్తిగా నియంత్రణ చేయడానికి ప్రయత్నం చేశాం. ఎక్కడికక్కడ ఈగల్ డిపార్ట్మెంట్ పెట్టి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి నేను ఒకటే చెప్తున్నాను. నిన్న ఈరోజు కొంతమంది నాకు సూచనలు చేశారు, ఎవరైతే గంజాయి కానీ డ్రగ్స్ కానీ పట్టుబడితే అమ్మినా లేకపోతే వ్యాపారాలు చేసినా అలాంటి వాళ్ళందరినీ వాళ్ళ ఆస్తులు కాన్ఫిస్కేట్ చేసి అవన్నీ కూడా బాధితుల రీహాబిలిటేషన్ ఖర్చు పెట్టమని చెప్పారు. అది ఒక మంచి సజెషన్, తప్పకుండా ఆలోచిస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండో విషయం మనం ఆలోచిస్తే ఇరిగేషన్, సాగునీటి శాఖ. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. రాయలసీమ ఒకప్పుడు కరువు సీమ. అందరూ నాయకులు అన్నారు రాయలసీమ ఎడారిగా మారిపోతుందని. నేను ముఖ్యమంత్రిగా నేనే విట్నెస్ చేశాను. ఏదైతే రాయదుర్గ కాన్స్టిట్యున్సీ, మన కాలవ శ్రీనివాసులు గారి నియోజకవర్గం, ఎడారిగా మారిపోతా ఉంటే దాన్ని ఎడారిగా మారిపోకుండా ఉండడానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపట్టాం. దేశంలో తక్కువ వర్షపాతం పడే జిల్లా అనంతపూర్ జిల్లా. అదే మరి రాయలసీమలో చాలామంది ఆశ వదులుకున్నారు. కానీ ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి, రాయలసీమ ఎడారి కానీనని శపథం చేసి రాయలసీమకు నీళ్లు తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. తెలుగు గంగ, హంద్రీ నీవా, నగరి గాలేరు, కేసీ కెనాల్ మోడర్నైజేషన్ కానీ ఇవన్నిటి కూడా ఆ రోజు శ్రీకారం చుట్టారు.